అందరికీ నమస్తే, welcome to our channel. ఇటీవల కాలంలో tirupati laddu చాలా వివాదాస్పదంగా మారింది. దాని గురించి మనతో పాటు మాట్లాడడానికి Shiva Rudra Sadhuvu గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం, చెప్పమ్మా.
గురుగారు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, అంటే ఎన్ని రాష్ట్రాలైనా సరే, ఇతర ప్రాంతాలైనా సరే, విదేశాలైనా సరే, చాలా మందికి tirupati laddu అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా లేదు. అలాంటి ఎంతో పుణ్యంగా చూసుకునే tirupati laddu కల్తీ అయిందంటూ కూడా ఇటీవల కాలంలో కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు నిజంగానే tirupati laddu కల్తీ అయిందంటారా?
లడ్డు కల్తీ అవ్వడం అనేది సహజమే తల్లి. ఎందుకంటే అక్కడ రుజువులు వాళ్ళు చెప్తూ వస్తున్నారు, ప్రభుత్వ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ కల్తీ కాకపోతే వాళ్ళు కూడా నివేదికలు ఇచ్చేవాళ్ళు, కల్తీ ఎక్కడుంది అని టెస్టింగ్స్కి ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఒప్పుకోవడం జరిగింది. అక్కడ కూడా కొంచెం వేరే జంతువుల వస్తువులతోని నెయ్యితో చేశారు అని.
కలేబరాల ఆయిల్.
అంటే అక్కడ నిజంగా కల్తీ జరిగింది, అంటే నాణ్యత లోపించింది అంతే. అయితే నాణ్యత లోపించిన దాంట్లో తండ్రి వెంకటేశ్వర స్వామిని మనం తక్కువగా అంచనా వేసాము ఇక్కడ. ఎందుకంటే లడ్డు అన్న మాట్లాడుతున్న తర్వాత వెనకాల ఉన్నది ఎవరు తల్లి? వెంకటేశ్వర స్వామి కదా. మరి ఆయనకి తెలియదా ఎవరిని పట్టాలి, ఎవరిని శిక్షించాలి అనేది? కలియుగంలో ప్రత్యక్ష దేవుడే కదా మరి ఆయన.
అవును
అలాంటి మహనీయుడికి అవమానం కూడా కొద్ది సందర్భాల్లో హిందుత్వం మీద దెబ్బపడినట్టే. ఇప్పుడు లడ్డు కొంతమంది వ్యక్తులు ఏదో కలిపారమ్మా, కొంతమంది వ్యక్తులు ఏదో చేశారు, దానికి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకున్నాయి, సస్పెన్షనో లేకపోతే ఇంకేదేదో కాంట్రాక్టర్స్ అన్ని క్యాన్సలేషన్ చేశారు. ఈ లడ్డు అన్న ప్రస్తావన యావత్ ప్రపంచంలో మేజర్ టాపిక్ అయింది కదా ఇప్పుడు. మరి వెంకటేశ్వర స్వామి మీద పడ్డ ఆ అపవాద ఎవరు తీరుస్తారు? లడ్డు మొన్నటి నుంచి మళ్ళీ నాణ్యంగా తయారవుతుంది, మంచి క్వాలిటీ వస్తుంది.
అవును అవును.
మరి ఆయన మీద పడ్డ అపవాద పోదు కదమ్మా. అందుకనే ఇక్కడ ఏంటంటే మీరు అన్నట్టుగా ప్రభుత్వ అధికారులు ఏదో నిర్ణయాలు తీసుకున్నారు, చేసేసారు కదా,
అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దగ్గర నుంచి కూడా
ప్రెషరైజేషన్ పెరిగింది. But can anyone come to justice, to do justice to the Lord Venkateswara Swamy with mothers? ఇద్దరు అమ్మలతో చేయగలరా? తండ్రి మీద పడ్డ అపవాదాది లడ్డు అనేది. లడ్డు మీద పడ్డ అపవాద కాదు ఇది, బాగా గుర్తుపెట్టుకోండి. తండ్రిని తక్కువ అంచనా వేసేసాం. ఒక లడ్డు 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 అని అంటున్న దాని వెనకాల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నాడమ్మా, కలియుగ ప్రత్యక్ష దేవుడు.
అవును అవును.
ఆయనని తక్కువ అంచనా వేసేసిన మాట్లాడిన ఈ మాటలు మనం ఏంటంటే ప్రభుత్వాలకి వదిలేయాల్సింది ఈ నిర్ణయాలు, ఇంత ప్రచారణ చేయకుండా ఉండాల్సింది అంటున్నాను నేను. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే అమ్మ తిరుపతి అని అంటే కలియుగంలో దేవుడు అని అంటే ఒక మహాక్షేత్రాధిపతి ఆయన, ఏడు కొండల పైన కూర్చొని ఉన్న ఒక అధికారి. అసలు లడ్డు ఎందుకు పెడతారో తెలుసా అమ్మ? ఇక్కడ వందల మందికి తెలియదు లడ్డు. ఒక ప్రసాదంగా లడ్డు ఎంతమంది స్వీకరిస్తారని తెలుసా అమ్మ? ఇక్కడ నేను బెట్ చేసి చెప్తా అమ్మా, నో వన్ can know. 10 మందిలో నాకు తెలిసి ఒక్కరు కూడా తెలియదు లడ్డు గురించి. అసలు లడ్డు అనేది ప్రసాదమే కానీ లడ్డు అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి భోజనం అనేది ఎవరికి తెలియదు. ఆయనకు ఇష్టమైన ఆహారం అది. అమ్మ ఈ కమలపుత్రిక అంటే పద్మావతి తల్లి తండ్రి పెళ్లి చేసుకోవడానికి వచ్చినప్పుడు పెట్టినప్పుడు తండ్రి తిన్న ఆ మైమరిపించే ఆ రుచే లడ్డు. అసలు యాక్చువల్లీ తండ్రికే పెట్టాలి గర్భగుడిలో, వేరే ఎవరికి పెట్టకూడదు అది.
కానీ మన వాళ్ళు పెద్దలందరూ అంత విలువైన ఆ లడ్డూని ప్రచారం చేసి 300 సంవత్సరాల నుంచే బయటికి వచ్చింది ఆ లడ్డు. అంతకు ముందుకు ఖాళీ గర్భగుడిలో తండ్రికే పెట్టేవాళ్ళు, అది ఎవరు తినకపోయేవాళ్ళు. తండ్రి తల్లి చేసిన ఆ వంటకం నచ్చి ఇది నాకు ప్రతిరోజు కావాలి అని కోరుకున్నందుకు గర్భగుడిలో పోతూ ఉండేది. అంటే తల్లి పార్వతి మన లక్ష్మీమాత పద్మావతి మాత ఇద్దరు గొడవ పడ్డారు. అదేంది నువ్వు నేనున్నాక పెళ్లి చేసుకున్నావు నువ్వు పద్మావతిని అంటే, తండ్రి వీళ్ళిద్దరు గోడు భరించలేక వెళ్ళి నిలబడిన శిల్పం అది, స్వయంభు శిల్పం అది, దాన్ని ఎవడో చెక్కలేడు. ఇప్పుడున్న తిరుపతిలో ఈ అలంకరణలు చేసాం మనం, కానీ స్వయంభూ విగ్రహం తల్లి అది. ఆ విగ్రహాన్ని తండ్రి అంత నిలకడగా నిలబడి చేసుకున్న అంత ప్రత్యేకమైన మనిషి చిన్న లడ్డూని చూసుకోలేడు అమ్మ. ఇక్కడ ఏంటంటే ఎక్కువ ప్రచారం జరిగిపోయింది అంటున్నాను నేను. అక్కడ లడ్డు నిజంగా కల్తీ జరిగింది, కానీ దానికి నిర్ణయాలు కూడా జరిగిపోయిన తర్వాత కూడా ఆ ప్రస్తావన చూడండి, యావత్ భారతదేశ చరిత్రని హీనం చేసే స్థితికి వచ్చింది. అంటే హిందుత్వం మీద వేరే వాళ్ళు ఏమని ఆలోచించవచ్చును? మరి ఈ ఇంత అంతరార్థమైన ప్రశ్న ఎందుకు ఎవరు ఆలోచించట్లేరు? తండ్రిని తక్కువ చేసేసి మాట్లాడిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఆ ఈవోలు జీవోలు ఇంకెవరెవరైతే ఉన్నారో అమ్మ గుడిలో, అక్కడి నుంచి కిందికి కూడా దిగొద్దు విషయం. ఏడుకొండలవాడు యొక్క మనం కింది నుంచి మీదికి పోనికనే సెక్యూరిటీ అంత చెక్ ఉంటే మరి ఎన్ని చెక్కింగ్స్తోనే ఆ లడ్డు పైకి పోయి ఉండొచ్చు ఆ యొక్క కల్తీ. కాబట్టి ఇక్కడ ఏంటంటే తెలిసిపోయిన దాన్ని మనకు తెలిసి ఇంత అవమానం చేయొద్దు తండ్రిని అంటున్నాను నేను. ఇప్పుడు తండ్రి మీద పడ్డ మచ్చ పోదమ్మా.
అవును
లడ్డు నాణ్యంగా వచ్చింది, అందరు తిన్నారు, నిన్న మొన్న వీడియోలు కూడా వచ్చాయి, బాగా ప్యూర్గా క్వాలిటీగా ఉంది ఈ లడ్డు అని తింటూ వీడియోలు కూడా పెట్టేశారు.
అవును.
ఒక్కసారి మరి తండ్రి పడ్డ బాధ మనం ఇలా తల పెట్టుకొని కూర్చుండొచ్చు, ఆయన ఎక్కడ మాట్లాడితే ఎక్కడికి పోయింది ఈ విషయం అని ఆయనకు బాధ కలిగి ఉండొచ్చు కదా.
పోదు.
కలియుగంలో శ్రీ మన వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో లేడు, ప్రత్యక్షంగా ఉన్నాడు. అంటే మనిషి రూపంలో తిరుగుతున్నాడు అని అర్థం అక్కడ. అందుకే ఆయనని కలియుగ ప్రత్యక్ష దేవుడు అని అంటారు. అందుకని మనం గౌరవించాల్సింది ఏంటంటమ్మా, లడ్డు అపవిత్రమైంది వాస్తవమే, కానీ ఆ వాస్తవంలో మనము వెనకాల దేవుణ్ణి కూడా అవమానపరిచాము కదమ్మా, అది చేయకూడదు అంటున్నాను. కేశఖండన ఇస్తాం అక్కడికి వెళ్ళి తిరుపతికి, మగవాళ్ళు ఆడవాళ్ళు.
అవును
ఆడవాళ్ళు ఇవ్వకూడదని రాసిందిగా శాసన గ్రంథాల్లో, ఎందుకు ఇస్తారమ్మా అక్కడికి పోయి? అక్కడ ఎందుకు పోయి ఇస్తారు తెలుసమ్మా? ఆడవాళ్ళు 3 కత్తెరలే ఇవ్వాలి ఆడవాళ్ళకి.
అవునండి.
3 కత్తెరలు ఇస్తేనే ఇన్ని కోరికలు తీర్చేవాడు, మొత్తం ఉన్నే ఇస్తే ఎన్ని కోరికలు తీరుస్తాడని ఇస్తారు వీళ్ళు అంతే. అంతకు మించి ఇక్కడ ఎవరు స్వార్థానికే ఇచ్చినట్టే కదా. అక్కడ తండ్రి రాసిన శాసన గ్రంథాల్లో ఓన్లీ మూడే మూడు కత్తెరలు ఇవ్వాలి ఆడవాళ్ళు అని చెప్పేసి నీలాద్రి అమ్మకి ఇచ్చాడు. నీలాద్రి అంటే నీలాలు అంటారు కదా, తల నీలాలు, ఆమెకి ఇచ్చాడు.
అవునండి.
మగవాళ్ళే చిన్న వెంట్రుకలు కాబట్టి మొత్తం ఇవ్వాలని అన్నాడు. మన వాళ్ళు ఏం చేశారు, వీళ్ళందరూ వెళ్ళేసి కోరిక అత్యాశ పెట్టుకొని 3 ఇచ్చడం ఎందుకు, ముచ్చటగా మూడే ఇచ్చొస్తాను ఇచ్చేసి వచ్చిన తరుణం కూడా తండ్రికి నచ్చదు. నీవు ఈ ఎంటికల రూపంలోనే అంత ఆశ పెట్టుకుంటే నోటికొచ్చే ముద్ద రూపంలో ఆయన ఎంత ఆశలో ఉండవచ్చు? మరి వారం నుంచి ఎంత ఆశని మనం నిరాశ చేస్తుండవచ్చును. కాబట్టి ఆయన శిక్షించుకుంటాడు కదా తల్లి దేవుడు, ధర్మాన్ని ఆయన నడిపించుకుంటాడు కదా.
అవును.
పెద్ద వ్యక్తులకు వదిలిపెట్టేయాలి, గవర్నమెంట్స్ చూసుకుంటాయి. కానీ చిన్న చిన్న మానవులకి దైవం మీద భక్తి ఉన్న వాళ్ళందరినీ కూడా ఇలాంటి పనులు చేసి మనం వెనక్కి జరిపే ప్రయత్నం చేయకూడదు అని అంటున్నాం. ఇప్పుడు అన్నీ అక్కడ హోమాలు జరుగుతున్నాయి, యాగాలు జరుగుతున్నాయి, అన్నీ చేసి తండ్రికి క్షమాపణ చెప్తున్నారు. లడ్డు గురించి క్షమాపణ చెప్తున్నామా లేకపోతే తండ్రికి క్షమాపణ చెప్తున్నామా? వ్యత్యాసం కాదు.
లడ్డు గురించి చెప్తున్నారు.
లడ్డు గురించి క్షమాపణ అవసరం లేదు ఆయనకి. ఎందుకంటే ఆయన హయాంలో ఆయన ఎవరిని ఎక్కడ ఏ విధంగా చేసుకోవచ్చు. మీరు లడ్డు గురించి జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. తండ్రి పేరు చెప్పి ఎన్ని కుటుంబాలు లక్షలు సంపాదించలేరు అక్కడ. మరి అలాంటి వారిని తండ్రి ఏ విధంగా శిక్షించాలి? కోటి విద్యలు కూటి కోసమే అన్నారు కదా. ఆ లడ్డు విషయంలో తండ్రి పేరు చెప్పి లక్షలు సంపాదించిన వాళ్ళని తండ్రి ఎన్నో విధాలుగా పట్టుబడ్డారు, ఎన్నో జరిగాయి, ఏవేవో అయిపోయి, అది వేరే విషయం. ఇప్పుడు లడ్డు విషయంలో ఆయననే శిక్షించుకోగలుగుతాడు కదా అంటున్నా తల్లి. మన దాకా రావాల్సిన విషయం కాదు, తెచ్చుకున్నారు.
జరిగింది కానీ ఆ భగవంతుడే శిక్షిస్తాడు అంటున్నారు.
ఎందుకంటే సంప్రదాయాన్ని దెబ్బపడేలా చేయకూడదు అంటున్నాం ఇక్కడ. ఆయన శిక్షిస్తాడు అనే దాన్ని కూడా అన్నాను మళ్ళీ నేను, దేవుడు శిక్షిస్తాడు అనట్లేదు ఇక్కడ నేను. ప్రభుత్వాలు నిర్ణయం తీసేసుకున్నాయి కదా. ఆ ప్రధాన అర్చకుడి కొడుకు చనిపోయిండు కదమ్మా 3 days క్రితమే.
అవును అవును
ఇవి జరిగిపోయినాయి అంటే కొంచెం మనం ఆయన కొడుకు మళ్ళీ అనారోగ్యంగా చనిపోయి ఉండవచ్చు, తండ్రి చనిపోయిండు, లేకపోతే తండ్రి ఆవేశం మీద ఆగ్రహం మీద తీసుకెళ్ళిండు అని అంటున్నారు కదా. ఇవన్నీ కూడా నిజం అనుకుని నమ్మేసి ముందుకు పోవడమే ధర్మం. ఇప్పుడు తండ్రి పైన అవమానం మనం పెట్టకూడదు అంటున్నాము, అవమానం పెట్టేసాం మనం. చాలామంది నన్ను ఏమడిగారంటే ఫోన్లు చేసి, స్వామి అందరూ ఒకలాగా చెప్తున్నారు, నువ్వు మీరు ఒకలాగా చెప్తున్నారు, లడ్డు గురించి మాట్లాడమంటే మీరు వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుతున్నారంటే మరి లడ్డు మీ తాతదా మా తాతదా? అది వచ్చేసి మన అందరిది. వెంకటేశ్వర స్వామి మరి ఎవరు? కలియుగ ప్రత్యక్ష దేవుడు. మరి ఆయన ఇంటికి అవమానం జరిగింది అంటే ఆయన ఇంటికి జరిగిందంటే మరి నా ఇంటికి నా ఒంటికి జరిగినట్టే. ఎందుకంటే నా సాంప్రదాయం అది, నా హిందుత్వం అది. ఈరోజు తిరుపతి అని అంటే గుర్తుపడతారు చాలామంది, హైదరాబాద్లో ఉన్న, తెలంగాణలో ఉన్న, వేరే దేశాల్లో ఉన్నా.
అవును అవును.
ఇప్పుడు నేను ఒక మాట చెప్పి నా పేరు ఇది అంటే నన్ను ఎవరైనా గుర్తుపడతారా? అదే నేను అమెరికా పోయి I'm from Tirupati అని అంటే ఓ లడ్డు అని అంటారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అక్కడికి వెళ్ళి I'm from Tirupati అంటే that contaminated laddu అని అంటారు. అంటే ఎక్కడ నుంచి వచ్చింది? నా తండ్రికి మచ్చ పెట్టినట్టే కదా. అట్లా మచ్చ పెట్టకూడదు అంటున్నా తల్లి. అది లడ్డులో ఉన్న వివరణ. తెలియకుండానే చాలా తిరుగుతున్నాయి తప్పులు.
ఏదైనప్పటికీ tirupati laddu ఏదైతే ఉందో అదైతే కల్తీ అయింది. మరి ఇప్పటి నుంచి అయినా
మంచి జరగాలి.
మంచి జరగాలని కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలండి. Thank you.
ధన్యవాదాలు.